నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ట్రాఫిక్ చట్టాలను పాటించడంలో విఫలమవడంతో అయితే కువైట్లో రోడ్డు ప్రమాదాలు పెరుగుతూ ఉన్నాయి. దీంతో రోడ్డు ప్రమాదాలలో వందల మంది చనిపోతూ ఉన్నారని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. వివరాల్లోకి వెళితే కువైట్ దేశంలో 2024లో రోడ్డు ప్రమాదాలలో మనం చూసుకుంటే 284 మంది చనిపోయారని చెప్పేసి, ఇది కువైట్ దేశంలో ట్రాఫిక్ భద్రతకు కొనసాగుతూ ఉన్న సవాల్ను హైలైట్ చేసిందని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ పేర్కొంది. ప్రస్తుతం కువైట్ దేశంలో మనం చూసుకుంటే రోడ్డు ప్రమాదాల కారణంగా 2024వ సంవత్సరంలో దాదాపు 284 మంది మరణించారని చెప్పేసి, అందులో పిల్లలు ఉన్నారు, పురుషులు ఉన్నారు, మహిళలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. కొంతమంది నిర్లక్ష్యమైన డ్రైవింగ్ వల్ల అమాయకులు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారని చెప్పేసి అధికారులు తెలిపారు. అలాగే కువైట్లో కేవలం 2 వారాల్లోనే మనం చూసుకుంటే ఏఐ కెమెరాలు ఏవైతే ఉన్నాయో 18,778 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేశాయని చెప్పి, అలాగే వీటిలో 4,944 డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఫోన్ వాడుతూ ఉన్న కేసులు నమోదయ్యాయని చెప్పేసి, దయచేసి డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ వాడద్దండి. కువైట్లో 90% రోడ్డు ప్రమాదాలకు ప్రధాన కారణం డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఫోన్ వాడటమేనని చెప్పేసి, సీటు బెల్ట్ ధరించాలని చెప్పేసి, చాలా మంది సీటు బెల్టులు కూడా ధరించడం లేదని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న డ్రైవర్ అన్నలందరూ ట్రాఫిక్ చట్టాలను పాటించాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.